Praise the Lord. ఈరోజు వాక్యభాగం యెషయా గ్రంథం 51వ అధ్యాయం 7వ వచనం. మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యెషయా గ్రంథం 51వ అధ్యాయం 7వ వచనం కనుక మనం చూస్తే, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి అని యేసే మనతో చాలా స్పెసిఫిక్గా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు వాక్య భాగాన్ని వింటున్న ప్రియమైన వారులారా, మనుషుల మాటలను బట్టి మరి కృంగిపోతూ బాధపడుతూ ఇంకెంతకాలం ఇలా అని చెప్పని చాలా స్ట్రగుల్ అవుతూ ఈరోజు వాక్య భాగాన్ని కనుక మీరు వింటూ ఉంటే దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మనుషులు పెట్టే నిందకు భయపడొద్దు, వారి దూషణ మాటలకు దిగులు పడొద్దు. కొన్నిసార్లు దేవుడు మనల్ని బాగా హెచ్చించాలి, బాగా ఆశీర్వదించాలి, మరి మన కొమ్మును పైకెత్తాలి అని అన్నప్పుడు దేవుడు కొన్నిసార్లు మన జీవితంలో ఒక పాజ్ ఉంచుతాడు. ఒక పాయింట్ దగ్గర దేవుడు మనల్ని తీసుకొచ్చి ఆపి మనల్ని నలుపుతూ ఉంటాడు. నలుగుడు గుండా దేవుడు మన జీవితంలో ఒక యాక్సెస్, ఒక అనుమతినిస్తూ ఉంటారు. దేవుడు మన జీవితంలో సైలెంట్ పీరియడ్ అనేది, లేదా మనల్ని నలపడానికి ఆయన సైలెంట్ పీరియడ్ని, మౌనంగా ఉన్న దినాలు, ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్న దినాలు, ఒక పాయింట్ దగ్గరికి వచ్చి దేవుడు మనల్ని పాజ్ చేసినప్పుడు మనుషులు కంటికి కనబడేదే చూస్తారు. సో వీళ్ళ లైఫ్లో ఏమీ జరగట్లేదు, వీళ్ళ జీవితం ఏంటో ఇలా ఆగిపోయింది, వీళ్ళ చేతులారా వీళ్ళు వీళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు, వీళ్ళ భవిష్యత్తు ఏమైపోయిద్దో ఏంటో, వాళ్ళకి నిజంగా మన కోసం వర్రి ఉండి మన భారాన్ని వాళ్ళే మోస్తున్నట్టు చాలా మాటలు మనల్ని మాట్లాడుతూ ఉంటారు. మీ భవిష్యత్తు ఏంటో మీకు అర్థం కాని స్థితిలో దేవుడు ఒక సర్టన్ పాయింట్ దగ్గర తీసుకెళ్ళి ఒక పాజ్ అనేది మన లైఫ్లో ఉంచినప్పుడు, మనుషులు చాలా మాటలు మాట్లాడుతున్నప్పుడు కృంగిపోవద్దు, వాళ్ళ నిందకి భయపడొద్దు. దేవుడు చాలా స్పెసిఫిక్గా మనతో చెప్తా ఉన్నారు, మనుష్యులు పెట్టు నిందకు భయపడుకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ఆ మాటలను పట్టుకుని చాలా దిగులు పడిపోతూ చాలా కృంగిపోతూ ఉన్నారేమో. వాక్య భాగాన్ని వింటున్న ప్రియమైన వారులారా, హన్నాని పెనిన్నా, తన వైరియకు పెనిన్నా పదే పదే విసిగిస్తూ, తనకి పిల్లలున్నారు, తనకి పిల్లలున్నారు, హన్నాకి పిల్లలు లేరని బాగా విసిగిస్తూ ఉన్నప్పుడు మరి హన్నా తన కోపమంతా కూడా, తన బాధంతా కూడా దేవుని సన్నిధికి మోసుకుని వస్తూ ఉంది. కన్నీరు గారుస్తూ ఉంది, మాట్లాడలేనంత మూలుగులు దేవుని సన్నిధిలో మూలుగుతూ ఉంది.
కదా. పెనిన్నా యొక్క ఒక్క పిల్ల పేరు కూడా, ఒక బాబు పేరు కూడా, the Sons of Peninnah యొక్క ఆ నేమ్స్ ఏవి కూడా బైబిల్లో మెన్షన్ చేయలే. మరి క్రికెట్ టీం లాగా 11 మెంబర్స్ ఉన్నా కూడా ఏం ఉపయోగం? ఏమీ లేదు. ఎంతమంది ఉన్నారో వాళ్ళ పేర్లు ఏంటో కూడా తెలియదు. కానీ హన్న మౌనంగా ఉంది. దేవుడు హన్న జీవితంలో ఒక సైలెంట్ పీరియడ్, ఒక పాజ్ అనేది ఉంచాడు, కొంతకాలం ఉంచాడు. దాన్ని పట్టుకుని పెనిన్నా బాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తా, ఆమెతో ఈసడింపు మాటలు, మరి ఆమెను దుఃఖపెట్టే మాటలు, చాలా బాధ కలిగించే మాటలు మాట్లాడుతూ ఉంది. ఒక టైం వచ్చింది, దేవుడు హన్నా గర్భంలో నుంచి సమూయేలు వంటి గొప్ప ప్రవక్తను, ఒక దేశానికి ఆశీర్వాదకారకమైన వ్యక్తి, అతి చిన్న వయసులో దేవుని స్వరాన్ని వినగలిగిన వ్యక్తిని తన గర్భంలో నుంచి తీసుకురాగలిగింది. తన గర్భంలోంచి ఇశ్రాయేలు దేశానికి బైబిల్ మొత్తంలో మరి 2 గ్రంథాలు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు అని తన కుమారుడు కొరకు రాయబడేలాగా దేవుడు the best ఇవ్వాలి అనుకున్నప్పుడు, అనేక మందికి ఆశీర్వాదకారకమైనది ఇవ్వాలనుకున్నప్పుడు ఒక పాజ్ అనేది, ఒక పాజ్ దేవుడు మన లైఫ్లో అనుమతిస్తాడు. ఆ పాజ్ని చూసి అనేక మంది చాలా మాటలు అంటారు. ఆ మాటలు బట్టి దిగులు పడద్దు, వాటిని పట్టుకుని దేవుని సన్నిధికి వెళ్దాం. సమూయేలు వంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలు అనేక మంది తర్వాత మనుషులు కదా, మనం దేవుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, హెచ్చించినప్పుడు వారు ముక్కును వేలేసుకునేలాంటి ఆశీర్వాదాలు, వారు విస్మయం పొందేటువంటి కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. ఆయన చాలా స్పెసిఫిక్గా చెప్పారు, వారు అవమానం నందు చోట్ల నెలను నేను వారికి ఖ్యాతిని, మంచి పేరును కలుగజేస్తాను. సో ఈ వాగ్దానం మనం అందరం స్వతంత్రించుకుంటకు దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.